నేనైతే డైట్ చేయడం మానేశాను, కానీ హెల్తీ ఫుడ్ తినడం అయితే ఎప్పుడూ మానలేదు. నేను వైట్ దోశల కంటే కూడా రాగి దోశల్ని ఇంట్లో ఎక్కువగా చేస్తూ ఉంటాను. రాగి దోశలు చేస్తున్న ప్రతిసారి కూడా రాగుల్ని ఇంకా మినపప్పుని నానపెట్టుకొని రుబ్బుకొని పొలవ పెట్టుకొని ఇలా ఎక్కువ ప్రాసెస్ అయిపోతుంది. అందుకని Instant రాగి దోసెపిండిని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి దోశ తినాలనుకున్నా సరే ఎక్కువ ప్రాసెస్ లేకుండా డైరెక్ట్ గా పిండి కలిపేసి రాగి దోశలను వేసుకోవచ్చు. చాలా సాఫ్ట్ గా ఇంకా క్రిస్పీగా కూడా మీకు ఎలా కావాలంటే అలా దోశలు అయితే పర్ఫెక్ట్ గా వస్తాయి. Instant రాగి దోసెపిండిని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా చేసుకోవాలంటే రెండు గ్లాసుల మినపప్పుకి నాలుగు గ్లాసుల రాగులు తీసుకొని ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసేసుకొని మిల్లి పట్టించేసుకోవడమే, అంతే. ఇంకా పిండి తెచ్చేసుకున్న తర్వాత పిండిలోని కొంచెం వాటర్ ఉప్పు వేసేసుకొని కలిపేసుకొని దోశలు వేసేసుకోవడమే. బియ్యంతో చేసుకున్న దోశల్లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి, హెల్త్కి అంత మంచిది కాదు. అదే రాగులతో చేసుకుంటే ఐరన్ ఎక్కువగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Bye bye.